కలిపినా?
హాయ్, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. Vijayawada లో ఉన్న ఓ హిడెన్ ఫుడ్ ప్లేస్కు మిమ్మల్ని తీసుకొచ్చాను. అదే Bhavanipuram లో ఉన్నటువంటి Sri Vengamamba Ragi Sangati Hotel. పేరులో ఉన్నట్టే ఇక్కడ అదిరిపోయే రాగి సంకటితో పాటు చేపల కూర, తలకాయ కూర, బోటీ కూర, ఇట్లాంటి ట్రెడిషనల్ ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా మన నోరూరుస్తాయి. అది కూడా పూరిపాకలో కట్టెల పొయ్యి మీద వండుతారు. టేస్ట్ అయితే మాత్రం ఎరగదీస్తాయట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ టేస్ట్ ఎలా ఉందో చూసొద్దాం రండి. ఈ Sri Vengamamba Ragi Sangati Hotel వచ్చి మన Bhavanipuram Lorry Stand దగ్గరలో ఉంటుందన్నమాట. హోటల్ చాలా మాస్ హోటల్. అంటే ఒక పూరిపాక ఉంటుంది, పూరిపాక పక్కన కట్టెల పొయ్యిల మీద ఈ వంట అంతా కూడా తయారవుతుంది. అంతా కూడా నాటు పద్ధతి, పాతకాలం స్టైల్ అనమాట. మనకి ఈ గోంగూర పచ్చడి కానీ, ఈ బెండకాయ పచ్చడి కానీ ఇవన్నీ కూడా నూరుతారు, అంటే రోల్లో వేసి నూరుతారనమాట ఈ పచ్చళ్ళు అయితే. ఇక రాగి సంకటి కూడా చక్కగా కట్టెల పొయ్యి మీద అలా చిన్న మంట మీద అలా సెగ మీద దాన్ని చక్కగా బాగా ఉడకనిచ్చి ఈ ragi sangati, దాంతోపాటు అదిరిపోయే కర్రీలు ఎక్కువగా వీళ్ళ దగ్గర అయితే మాత్రం ఇది తలకాయ కూర, తలకాయ కూర బాగా స్పెషల్, తలకాయ కూర ఒకటి. నెక్స్ట్ నాటుకోడి. ఇక నాటుకోడి ragi sangati అయితే మాత్రం ఇంక చెప్పేదేముంది, కాంబినేషను అదిరిపోయే కాంబినేషన్ ఇది. నెక్స్ట్ మామూలు రెగ్యులర్ చికెన్ కర్రీ, అన్నిటిలోని కూడా జ్యూస్ కింద ఉంటుంది ఆ గ్రేవీ. అలాగే వీళ్ళ దగ్గర ఇంకా దొరికే ఐటమ్స్ ఏమేమి ఉంటాయంటే చేపల పులుసు ఉంటుంది. అది రెగ్యులర్గా కాకపోయినా అప్పుడప్పుడు స్పెషల్గా చేపల పులుసు కూడా తయారు చేస్తారు. దాంతోపాటు ముఖ్యంగా చెప్పాలంటే ragi sangati తర్వాత కిచిడి, మనకి కిచిడి కూడా ఉంటుంది. ఆ కిచిడి కాంబినేషన్లో ఈ కూరలు వేసుకుని తిన్నా బాగుంటుంది, లేదా ఇదే రాగి సంకటితో ఈ కర్రీస్తో కాంబినేషన్తో తిన్నా చాలా బాగుంటుంది. లేదా వీళ్ళిచ్చే పచ్చడితో తినేసినా కూడా, అంటే గోంగూర పచ్చడి, ఆ బెండకాయ పచ్చడితో తినేసినా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ప్లేస్ అయితే కొంచెం మాస్గా ఉంటుంది. అడ్రస్ వచ్చి Bhavanipuram, అంటే మనకి దుర్గగుడి ఫ్లైఓవర్ ఎక్కక ముందు, అంటే Bhavanipuram నుంచి వస్తే, ఒకవేళ అటు సైడ్ నుంచి వస్తే మాత్రం బస్ స్టాండ్ సైడ్ నుంచి వస్తే ఫ్లైఓవర్ మొత్తం దిగిపోయిన తర్వాత ఫ్లైఓవర్ ఎండింగ్లో అటుపక్క అయితే ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ ఉంటుంది, ఇటు side Indian oil petrol bunk opposite side ఈ లారీ స్టాండ్ పక్కనే ఒక చిన్న తాటాకు పాకలో ఈ హోటల్ అయితే ఉంటుందన్నమాట. చాలా మామూలుగానే సాదాసీదాగా ఉంటుంది, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుందని చాలామంది చెప్తున్నారు. చాలామంది అయితే ఇక్కడికి వచ్చి కూడా తింటున్నారు. ఈ హోటల్ అయితే మాత్రం ఉదయం దాదాపు 11:30 ఆ ప్రాంతం నుంచి స్టార్ట్ అవుతుంది, నైట్ వరకు కూడా కంటిన్యూ అవుతుందట. కంటిన్యూగా కేవలం ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ మాత్రమే ఇద్దరు. వాళ్ళది ప్రకాశం జిల్లా అట ప్రాపరు. ప్రకాశం జిల్లా నుంచి 2008లో ఈ vijayawada వచ్చి ఇక్కడ ఈ చిన్న హోటల్ని అయితే స్టార్ట్ చేస్తారు. అప్పటి నుంచి కూడా ఇక్కడ రెగ్యులర్గా ఈ టేస్ట్లు అయితే అందిస్తున్నారు. కాకపోతే కొంచెం మాస్ హోటల్ అవడం వల్ల చాలామందికి ఈ ప్లేస్ అయితే తెలీదు. ఈ మధ్య కాలంలో ఇన్స్టాగ్రామ్లో రీల్స్ రావడం మొదలైంది ఈ హోటల్ గురించి. అప్పటి నుంచి కూడా కొంచెం పాపులారిటీ అయితే ఈ హోటల్కి వచ్చింది. ప్రైసెస్ అయితే మాత్రం బాబాయ్ని అడిగితే ప్రైసెస్ ఎందుకులేండి, ప్రైసెస్ మేము చెప్పలేము, ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటుంది అది బయట ప్రైసెస్ని బట్టి, సో ప్రైసెస్ చెప్పలేము అని అంటున్నారు. సో నేను కూడా ప్రైసెస్ చెప్పలేకపోతున్నాను. మరి తిన్న తర్వాత దీనికి ఎంత తీసుకుంటారో చూడాలి. ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రైసెస్ ఉంటాయట. సో అది ప్రైసెస్ అయితే మాత్రం నాకు తెలిసి బడ్జెట్లోనే ఉంటుంది, ఎందుకంటే చాలా చిన్న హోటల్, పూరిపాక హోటల్, పల్లెటూరులో ఎలా ఉంటుందో ఆ టైప్లో ఇక్కడ ఈ హోటల్ ఉంటుంది. సరే టేస్ట్ అయితే చేద్దాం. ragi sangati బా పక్క నాటు స్టైల్లో వేడివేడిగా ఉంది ragi sangati. ఫస్ట్ వీళ్ళు ఇచ్చిన గోంగూర పచ్చడి టేస్ట్ చేద్దాం. కొంచెం గోంగూర పచ్చడి అద్దుకుని, పచ్చడి చాలా బాగుంది. ragi sangati ఓకే, పచ్చడి మాత్రం రోట్లో రుబ్బడం, ఆ పులుపు చాలా చాలా బాగుంది. తర్వాత బెండకాయ అట, బెండకాయ కూడా అదే రకంగా చేశారు, రోట్లో వేసి దంచుతారనమాట ఈ పచ్చళ్ళు. బా ఈ పచ్చళ్ళే అదిరిపోయినాయి, వెజ్లో ఉండి పచ్చళ్ళే అదిరిపోయినాయి. ఇకపోతే తలకాయ కూర అన్ని రకాలు ఒకేలా ఉన్నది, లొట్టలు వేసుకుంటూ తినొచ్చండి. తలకాయ కూర మంచి స్పైసీగా, ఆ జ్యూస్ కానీ. ఇక్కడ ragi sangati నార్మల్, బట్ కర్రీస్ మాత్రం ఇగో అంటే ఈ కర్రీ కాంబినేషన్లో ragi sangati తింటే మాత్రం చితక్కొట్టేసింది.
మాస్ ఫుడ్ ఇష్టపడే వాళ్ళకి, మంచి కారం కారంగా తినాలనుకునే వాళ్ళకి మంచి చాయిస్ ఈ Sri Vengamamba Ragi Sangati Hotel. Next నాటుకోడి. ఆ కర్రీలో ఉన్న జ్యూస్ పీలుస్తుంటే మాత్రం చాలా బాగుంది. జుర్రుకు తినొచ్చు. ఈ జ్యూసు, చికెన్ జ్యూసు, ఈ ragi sangati కలుపుకుని ముక్క పెట్టుకుని ఇట్లా జుర్రుకుని టేస్ట్ అయితే చాలా బాగుంది. కిచిడి కూడా ఉంటుంది. రెగ్యులర్గా అబ్బబ్బబ్బ కాలిపోతుంది. తిందాం, కిచిడి కూడా టేస్ట్ చేద్దాం. అంబియన్స్ గురించి పక్కన పెడితే మాత్రం వచ్చి టేస్ట్ అంటే మాత్రం లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే టేస్ట్లో ఇది ఒకటి అవుతుంది, అంత బాగుంది. ఇందులో ట్రై చేద్దాం. నేను నాటుకోడి కర్రీ వేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ టేస్ట్ అంతా కూడా ఈ గ్రేవీదే, అంటే ఆ జ్యూసీ గ్రేవీయే చెత్త కూడా వేసింది టేస్ట్ అదిరింది. ముక్కతో పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది అనుకుంటా. కాలిపోతుంది. నాటుకోడి ముక్క, నాటుకోడి పులుసు, పులుసులా ఉంది ఇది గ్రేవీ అంతా. ఈ కమ్మటి కిచడి తింటుంటే ఉందండి నా సావరంగా అదిరింది అంతే. నిజంగానే vijayawadaలో ఓ హిడెన్ ప్లేస్ ఇది. ఇన్స్టా పుణ్యమా అని ఈ మధ్య దీన్ని బయటకు వచ్చింది. కోర్స్ మేము కూడా గతంలో అడిగాం కానీ అప్పుడు ఒప్పుకోలేదు ఈ షూట్కి. ఫస్ట్ ఇన్స్టా పేజెస్లో చిన్న షార్ట్ వీడియో పెట్టారు చాలామంది. అప్పటి నుంచి కొంచెం ఇంకా రైజింగ్లోకి వెళ్ళిపోయింది హోటల్.
ఈ దుమ్ము కూడా అలా పీలుస్తుంటే ఆ దుమ్ములోంచి వచ్చే ఆ జ్యూస్ ఉంటుంది చూడండి, ఆహా అదిరింది. ఈ కిచిడి రైస్లోకి అంటే మ్యాక్సిమం కర్రీస్ అన్నీ కూడా టేస్ట్ ఇంచుమించు ఒకటే, బట్ తలకాయ కూర ఉంటే ఆ పీస్ ఒక రకమైన టేస్ట్ వస్తుంది. నాటు కూడా అయితే యమా టేస్ట్ ఇంకో టేస్ట్ ఉంటుంది. రెగ్యులర్ చికెన్ ఇంకా టచ్ చేయలేదు యాక్చువల్గా, ఎందుకంటే ఇక్కడే ఆగిపోయాను. ఈ రెండింటి దగ్గరే మొత్తం ఖాళీ చేస్తున్నా, తలకాయ కూరని నాటుకోడి కూర. యాక్చువల్లీ చిన్న ప్లేట్ చూసి చిన్న ప్లేట్ అయితే ఇస్తారనుకోకండి, అంటే ragi sangati అది ఎక్కువ పెట్టారు కాబట్టి అంత తినలేనని శాంపిల్ కోసం పెట్టిందే అది, నిజానికి ఇంకా ఎక్కువే ఉంటుంది. ఈ పీస్ కూడా అసలు చాలా ఎంత ఎంత సాఫ్ట్ ఉందో చూడండి. కట్టెల పొయ్యి మీద వండితే ఇదిగో ఇట్లా ఉంటుంది రిజల్ట్, అదిరిపోద్ది. రాగి సంకటే కాదు, ఈ కిచిడి కూడా జురుకునే తినొచ్చు. ఈ గ్రేవీ అంటే ఈ పులుసు గ్రేవీ వేసుకుంటే ప్రతిదీ కూడా, అటు తలకాయ కూర కానీ లేదా నాటుకోడి అయితే ఇంకా చాలా బాగుంది, మొత్తం ఖాళీ చేశాను. రెగ్యులర్ చికెన్ కర్రీ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఒక్కోసారి స్పెషల్గా చేపల కూర అది వండుతారు. సాయంత్రం 4 గంటల వరకే ఉంటుందట, నైట్ వరకు ఉండదట ఇది చెప్పారు. ఇలా ఎంత ఇచ్చినా తినేయచ్చు, అంత బాగున్నాయి. ragi sangati కూడా నేను ఖాళీ చేస్తాను, కానీ ఇంకా మళ్ళీ వీడియోలు ఎంత అయితే మీకు బోరు కొడుతుంది. సో ఇది ఓవరాల్గా Bhavanipuram లారీ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి Sri Vengamamba Ragi Sangati Hotel కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Aadhan Food & Travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.